Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో, వార్తా ఛానల్లో, పేపర్లో మొత్తం హల్చల్ చేస్తుంది వైసీపీ అక్రమంగా నిర్మించినటువంటి పార్టీ కార్యాలయం గురించి. తర్వాత తాడేపల్లిలోని వైసీపీ జాతీయ కార్యాలయాన్ని కూల్చివేయడం జరిగింది. దీని మీద వాదోపవాదనలు, చర్చోపచర్చలు రకరకాలుగా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ వైసీపీ వారు చేసిన కూల్చడానికి, టీడీపీ వారు చేస్తున్న కూల్చడానికి కొంచెం తేడా ఉంది. కూల్చడం ఎవరు చేసినా తప్పనే భావించవచ్చు. బట్ కానీ కూల్చిన దానికి వైసీపీ కూల్చిన ప్రజావేదిక అనేది ప్రజలు చెమట రక్తం చిందించి కట్టిన ట్యాక్సీలతోటి నిర్మించినటువంటి ప్రజావేదిక భవనం కూల్చడం అనేది వైసీపీ చేసిన అతిపెద్ద తప్పిదం. అయితే టీడీపీ పార్టీ చేసిన ఈ యొక్క పార్టీ ఆఫీస్ కూల్చడం అనేది అది కూడా కొంచెం సమంజసంగా అనిపించట్లేదు. బట్ కానీ అది వ్యక్తిగతంగా నిర్మించుకున్నటువంటి ఒక వ్యక్తి ఆస్తి. అది జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తికి సంబంధించిన ఆస్తి, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆస్తి కాబట్టి దాంట్లో ప్రజల ట్యాక్స్లు ఏమీ ఉండవు. పార్టీ మీద అభిమానం ఉన్నోళ్ళు ఇచ్చిన విరాళాలతో కట్టినది కాబట్టి కూల్చారు. ఇది వచ్చేసరికి ప్రజల ట్యాక్సులతో కట్టిన కూల్చడం. ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం అది టీడీపీ పార్టీ వైసీపీ పార్టీకి. అయితే ఇక్కడ టీడీపీ పార్టీని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా నిర్మించినటువంటి పార్టీ ఆఫీసులు దాదాపుగా జిల్లాకు ఒకటి ఉంది అని చెప్పేసి వాళ్ళు వెలికి తీస్తున్నారు. సరే, ఎక్కడ అక్రమ నిర్మాణం చేపట్టినా సరే వైసీపీ పార్టీ వాళ్ళు కానీ, టీడీపీ పార్టీ వాళ్ళు కానీ, ఇంకే పార్టీ వాళ్ళైనా సరే అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి భవనాన్ని దయచేసి కూల్చొద్దు. వాటిని హాస్పిటల్స్కి వాడండి. ఎక్కడైతే జిల్లా హెడ్ క్వార్టర్లోనే వాళ్ళు కడుతుంటున్నారు కాబట్టి దానిని ప్రజలకు సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్గా దాన్ని జీవోలు ఇచ్చేసి పాస్ చేయండి. దాంట్లో హాస్పిటల్ని నిర్వహించండి. అప్పుడు అక్రమ నిర్మాణం ప్రజల్లోకి వాడకంలోకి వస్తుంది. ప్రభుత్వానికి కూడా హాస్పిటల్ కట్టడానికి అవసరమైనటువంటి ఖర్చు తగ్గుతుంది. తదుపరి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే దాన్ని హాస్పిటల్ నుంచి తీసేసి మరలా పార్టీ ఆఫీస్గా మార్చే ధైర్యం చేసే శక్తి, ధైర్యం ఎవరికి ఉండదు.
ఇది ఖచ్చితంగా టీడీపీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దాదాపు జిల్లాకొకటి ఈ రోజున వాళ్ళు అక్రమ నిర్మాణం చేపట్టారని చెప్పేసి రాస్తున్నారు. అక్రమ నిర్మాణం పార్టీ ఆఫీస్ అంటే చాలా హుందాతనంగా, చాలా కాస్ట్లీగానే కడతారు, అందులో ఎటువంటి రాజీ లేదు. దానిని మీరు హాస్పిటల్గా మార్చి దానికి రీమోడలింగ్ చేసి అన్ని సౌకర్యాలు కల్పించండి. ప్రజలకి వైద్యానికి ఉపయోగపడే విధంగా అక్కడికి ప్రజలు ఖచ్చితంగా ఒక హాస్పిటల్ అంటే మాత్రమే ప్రజలందరూ అక్కడికి వస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు హాస్పిటల్గా మలిచినట్లయితే అది తప్పనిసరిగా ప్రజల వాడుకలోకి వస్తుంది. అట్ the same time ఇంకా రాబోయే రోజుల్లో ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేపట్టాలి అంటే ఒక భయానక వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకు వచ్చిన గోలరా బాబు, ప్రభుత్వం తీసుకుంటే మనం దాన్ని మరలా తీసుకోవడానికి సాధ్యపడదు, ఒక్కసారి హాస్పిటల్గా మారిస్తే దానిని మరలా వాడుకలోకి తీసుకొచ్చేసి మరలా పార్టీ ఆఫీస్గా మార్చడం అనేది సాధ్యపడదు. కాబట్టి ఖచ్చితంగా ల్యాండ్ కొనుక్కొని అన్ని అనుమతులు తీసుకొని వారు ఆఫీసులు నిర్మించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. అలానే చేస్తారని కూడా భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా కక్షపూరిత వాతావరణంతో కాకుండా ప్రజా సంక్షేమమే పరవాదిగా టీడీపీ పార్టీ ముందుకెళ్లాలని వారి ప్రకటనలు అయితే ఖచ్చితంగా కరాఖండిగా సాగుతున్నాయి. మేము ఎటువంటి కక్షల కార్పణ్యాలకు వెళ్ళము, ప్రజా సంక్షేమమే మా లక్ష్యమని ఆ విధమైన పరిపాలన మీరు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోలు మరింత మందికి చేరవేయండి. ఈ వీడియోలో ఏదైనా చిన్న చిన్న తప్పులు కనుకుంటే మన్నించండి. జై జవాన్, జై కిసాన్.